POWER3 NEWS కి స్వాగతం. బీజేపీ రాష్ట్ర కార్యాలయంపై దాడి చేయడం సరికాదని, మేం చట్టాన్ని గౌరవిస్తామని, తలుచుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ లేకుండా చేస్తామని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ హెచ్చరించారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంపై కాంగ్రెస్ పార్టీ గూండాలు దాడి చేయడం సరికాదన్నారు. ప్రజాస్వామ్యంలో ఎవరినైనా విమర్శించే హక్కు ఉందని, చట్టపరంగా ముందుకు వెళ్లాలని అధికారం ఉంది కదా అని భౌతిక దాడులకు పాల్పడితే తీవ్ర పరిణామాలుంటాయన్నారు. మా బీజేవైఎం కార్యకర్తలు తలుచుకుంటే మీ దాడికి ధీటుగా సమాధానం చెప్తారన్నారు. పోలీసులు అధికార పార్టీకి వంత పాడకుండా కాంగ్రెస్ గూండాలపై నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయాలన్నారు. లేని పక్షంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాలను తీవ్రతరం చేస్తామన్నారు.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఒకటే బుద్ధి చెప్తున్నాను, మీకు ఏదైతే రాజ్యాంగం రాసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన మాటలు మీకు ప్రజాస్వామ్యంలో ఎవరికన్నా క్రిటిసైజ్ చేసే హక్కు ఉంది. మీరు కూడా మొన్న మా అమిత్ షా మీద క్రిటిసైజ్ చేశారు, మా మోదీ గురు మీద క్రిటిసైజ్ చేశారు. మేము మీ పార్టీల మీద దాడి చేశామా? రాజ్యాంగం ప్రకారం మీరు తప్పు చేస్తే తప్పు అనే మాకు హక్కు ఉంది. కానీ ఇటువంటి దౌర్జన్యం చేసే పద్ధతి సరి అయిన పద్ధతి కాదు. మాకు కూడా ఎటువంటి చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ మా భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణ పార్టీ, ఒక సిద్ధాంతమైన పార్టీ ఉంది. గత 11 సంవత్సరాల నుంచి మోదీ గారు పరిపాలన చేస్తే మచ్చలేని నాయకుడు అని ఇలా తెలిసిపోయింది. అయ్యా, మీరు 10 సంవత్సరాలు మన్మోహన్ సింగ్ పీరియడ్లో ఏదైతే చేశారో ఎన్నో అవకతవకాలు, ఎన్నో స్కామ్స్లు మీ దగ్గర బోఫోర్స్ స్కామ్ కట్టి మన మీరు చేశారు. కానీ ఖబర్దార్, ఎటువంటి గిట్ట మీరు చేస్తే మా కార్యకర్తలు, మా బీజేవైఎం కార్యకర్తలు గిట్ట లేస్తే మీ ఒక్క గాంధీ భవన్లో ఒక తుక్కుడ కూడా మిగలది. కానీ మేము అటువంటి చేసేవాళ్ళు కాను. ఏదైతే మీరు చేశారో పోలీస్ వాళ్లకు ఒకటే నేను చెప్తున్నాను, మీరు పోలీస్ వాళ్ళంటే మన ఎవరికైతే ప్రొటెక్షన్ కావాలని ప్రొటెక్షన్ చేసే మీ బాధ్యత. కాంగ్రెస్ పార్టీ మన ప్రభుత్వంలో ఉంది. వాళ్ళ మాటలు ఏంటంటే మీరు కూడా సరి అయిన మన లా ప్రకారం మీరు కూడా పని చేయలేని వ్యక్తి అని చెప్తున్నాను. నేను ఒకటే చెప్తున్నాను, ప్రతి ఒక్క కార్యకర్త ఏదైతే గుండాలు మా మీద, మా ఆఫీస్ మీద దాడి చేశారో వాళ్లకు తక్షణమే చర్య తీసుకోవాలి, నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టాలి, వాళ్ళకు వెంటనే శిక్ష ఇవ్వాలని మన ప్రజా ముంగట నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి ఇంకోసారి హెచ్చరిస్తున్నా, ఇటువంటి పద్ధతి చేస్తే నీకు మా భారతీయ జనతా పార్టీ వచ్చే 4 సంవత్సరాల మొత్తం నీకు కాంగ్రెస్ లేని మన తెలంగాణ రాష్ట్రం చేస్తారని నీకు చెప్తున్నాను. ఇంకొకసారి ఖబర్దార్, ఎటువంటి పని చేస్తే మా క్రమశిక్షణ పార్టీని మేము గట్టి కూర్చున్నాము. కానీ రేపు గిటను ఎటువంటి నకలు చేస్తే మేము కూడా దాడికి సిద్ధమన్నామని తెలియజేస్తున్నాము.